Hello friends, welcome to DNR Academy. ఈరోజు ఏపీపీఎస్సి ఒక ప్రెస్ రిలీజ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అది చూసిన మన గ్రూప్ 2 మెయిన్స్ ఆస్పిరెంట్స్ అనే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఒక ఆందోళన అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ గ్రూప్ 2 పోస్ట్ పోన్ అవుతుందా అవదా, దానికైనా పాసిబిలిటీస్ అసలు ఉన్నాయా లేదని. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. గ్రూప్ 2 పోస్ట్ పోన్ అవ్వడానికి ఉన్న పాసిబిలిటీస్, ఉన్న అవకాశాలను దీనిలో మొత్తం నేను డిస్కస్ చేస్తాను. మీలో ఉన్న ఆందోళన కూడా ఒక రకంగా తగ్గించే ప్రయత్నం అయితే నేను చేస్తాను ఈ వీడియో ద్వారా. బిఫోర్ మనం ఆ యూపీఎస్సీ ప్రెస్ రిలీజ్కి వెళ్ళే ముందు ఈ యొక్క ఇమేజ్ చెక్ చేద్దాం. ఇది ఏపీపీఎస్సీ రిలీజ్ చేసిన వెబ్ నోట్. ఎప్పుడు రిలీజ్ చేసింది? 18th release చేసింది ఈ మంత్. దీనిలో ఏం మెన్షన్ చేస్తారంటే, extension of the last date for the submission of post preferences కోసం అని చెప్పి ఈ యొక్క ఏపీపీఎస్సీ ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే, some candidates have not exercised, కొంతమంది వాళ్ళ యొక్క పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇవ్వలేదు. సో వారి కోసం అని చెప్పేసి ఒక వీక్ ఎక్స్ట్రాగా మేము, అంటే ఈ మంత్ అంటే నేటి వరకు 25th June 2024 వరకు మేము ఈ యొక్క డేట్ని ఎక్స్టెండ్ చేసాము. సో నో ఫర్దర్ రిమైనింగ్ మీరు ఎడిట్ ఆప్షన్స్ అనేవి ఎటువంటివి కన్సిడర్ చేయబడదు. సో నిన్న 25 లాస్ట్ డేటు, మీరు అప్లై చేసుకోండి ఎవరైతే అప్లై చేయలేదో అని చెప్పి చెప్పారు. సో అది ఏపీపీఎస్సీ రిలీజ్ చేసినటువంటి ఒక ప్రెస్ నోట్. ఎప్పుడు అది? 18thన. సో ఈ రోజు ఏపీపీఎస్సీ రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ చూద్దాం. ఇది ఏపీపీఎస్సీ ఈ రోజు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ ఇది. దీనిలో ఏముందో చూద్దాం. చూడండి, ఇది 18thన, ఈరోజు 26th, ఈరోజు రిలీజ్ చేసింది ఏపీపీఎస్సీ ఇది ప్రెస్ నోటు. దీనిలో ఏందో చూద్దాం. వెబ్ నోట్ రిలీజ్ చేసింది. కమిషన్స్ వెబ్ నోట్ ఏంటంటే ఇట్లా 35న ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసింది, 18thన ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసింది. దానిలో ఏముందంటే, ఎవరైతే మనకి మెయిన్స్ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఏవైతే ఉందో ఇంకను the mains candidates who have not exercised their post zonal preferences will be considered as the serial order of post and zones. అంటే 25వ తారీఖు లాస్ట్ డేటు, ఆ రోజుకి ఎవరైతే ఇంకనూ కూడా పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇవ్వలేదో అటువంటి వారిని ఎలా కన్సిడర్ చేస్తాము అంటే, ఇప్పటి వరకు ఏవైతే మనకి నోటిఫికేషన్లో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ నోటిఫికేషన్లో చూడండి, ఈ నోటిఫికేషన్లో ఏవైతే సీరియల్ ఆర్డర్ ఉందో, ఈ సీరియల్ ఆర్డర్ ఏదైతే ఉందో, ఇంకా ఎవరైతే పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇవ్వలేదో ఈ సీరియల్ ఆర్డర్ ప్రకారం వాళ్ళని పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినట్లుగా కన్సిడర్ చేస్తా అని చెప్పి వాళ్ళ యొక్క వెబ్ నోట్లో వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ ఇంకా ఏం చెప్పారు? సపోజ్ మరి వాళ్ళ ఎగ్జామినేషన్ సెంటర్ పరిస్థితి ఏంటి అంటే, స్క్రీన్ టెస్ట్లో ఏవైతే వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చారో అదే మెయిన్స్ కూడాని పోస్ట్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్స్ కూడా కన్సిడర్ చేస్తామని చెప్పి చెప్పారు. ఈ రెండు విషయాల్ని ఏపీపీఎస్సీ ఈ రోజు వెబ్ నోట్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. సో అది వాళ్ళు ఈ వెబ్ నోట్లో అనేది రిలీజ్ చేశారు.
సో ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. ఇది ఏపీపీఎస్సి అనేది ఈరోజు వెబ్ నోట్ రిలీజ్ చేసింది కాబట్టి దీనిలో వాళ్ళు ఆల్రెడీ 25th last date అని మెన్షన్ చేశారు. ఈ రోజు వాళ్ళు ఏంటంటే ఆ డేట్ అనేది క్లోజ్ అయిపోయిందని చెప్పి చెప్పారు, అంతే. అంతకుమించి వాళ్ళు వెబ్ నోట్ లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ చేయలేదు, మీరు చెక్ చేయొచ్చు. సో ఇది ఈ రోజు వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. సో ఆస్పిరెంట్స్ కి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఏపీపీఎస్సి అనేది ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ, రాజ్యాంగబద్ధ సంస్థ. అది ఏపీపీఎస్సి అనేది తన యొక్క డ్యూటీని తను నిర్వర్తిస్తుంది. సో నిన్నటి లాస్ట్ డేట్ వాళ్ళు అనౌన్స్ చేశారు, ఈ రోజుతో వాళ్ళు వెబ్ నోట్ రిలీజ్ చేసి అది క్లోజ్ అయిపోయింది చెప్పి చెప్పారు, అంతే. సో ఇప్పుడు ఆస్పిరెంట్స్ మన వరకు వద్దాం. ఇప్పుడు న్యూగా గవర్నమెంట్ ఫామ్ అయింది, సిలబస్ అనేది కొత్త సిలబస్, దాంతోపాటు మన ఆస్పిరెంట్స్ అనే వాళ్ళు రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఇస్తున్నారు, ఏపీఎస్సీ మెంబర్స్కి ఇస్తున్నారు, హానరబుల్ సీఎం గారిని కలుస్తున్నారు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. సో దీంతో పాటు రీసెంట్గా ఎమ్మెల్సీస్ కు కూడా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీస్ కూడా ఏపీపీఎస్సీని కలిసి వాళ్ళు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. నెక్స్ట్ ఈమెయిల్లో వాళ్ళు లెటర్స్ పెడుతున్నారు, దాంతోపాటు మనకి ట్విట్టర్లో లెటర్ రిక్వెస్ట్లు పెడితే ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి రీసెంట్ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయింది కూడా వాళ్ళు కొత్త బడ్జెట్ రిలీజ్ చేయాలి, సర్వే రిలీజ్ చేయాలి, వైట్ పేపర్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి వాళ్ళ యొక్క ఆస్పిరెంట్స్ యొక్క మెంటల్ స్టెబిలిటీని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ అండ్ ఏబీపీ గవర్నమెంట్ మరి ఏపీపీఎస్సీ రెండు కన్సిడర్, ఇద్దరు కూడా కన్సిడర్ చేసి గ్రూప్ 2 అనేది ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేస్తుంది. ఎందుకు అంటే ఇట్లాంటివన్నీ ఆబ్లిగేషన్స్ అన్ని ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ కూడాని దీనిపైన సానుకూలంగా ఉంది అని చెప్పేసి ఏవైతే మనకి ఈ నిరుద్యోగ సంఘ నాయకులు ఎవరైతే వాళ్ళ గవర్నమెంట్ తో టచ్ లో ఉంటూ ఇన్ఫర్మేషన్ మనకు అందిస్తున్నారో వాళ్ళు కూడా క్లియర్ కట్ గా కాన్ఫిడెంట్ గా చెప్పారు, మీరు ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అవుతుంది, మీరు స్ట్రెస్ బర్డెన్ ఫీల్ అవ్వకుండా ప్రిపేర్ అవ్వండి అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో గ్రూప్ 2 పోస్ట్ పోన్ కోసం వెయిట్ చేస్తున్నారు చాలా మంది. సో గవర్నమెంట్ కూడా కన్సిడర్ చేసి పోస్ట్ పోన్ చేసే రకంగా ఏపీపీఎస్సీ గైడ్ లైన్స్ ఇచ్చి పోస్ట్ పోన్ జరిగింది. మహా అయితే ఒక 2 or 3 months కి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది. సో ఆస్పిరెంట్స్ అనేవారు పోస్ట్ పోన్ అయిందని చెప్పేసి మళ్ళీ మీరు రిలాక్స్ అయితే మీ ఎగ్జామ్ డేట్ అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది. మీరు ఇట్లా విత్ ఇన్ మీరు అనుకునే టైంలో కల్లా ఎగ్జామ్ అనేది మెయిన్స్ ఎగ్జామ్ వస్తుంది. సో మీ ప్రిపరేషన్ ఇప్పుడు మీరు ఏదైతే మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేశారో లాస్ట్ వరకు కూడా ఎగ్జామ్ ఎప్పుడైతే ఒకవేళ పోస్ట్ పోన్ అయితే మేబీ సెప్టెంబర్, అక్టోబర్ మెయిన్స్ ఉండొచ్చు అని అంటున్నారు కాబట్టి అప్పటికల్లా మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా 100% ప్రిపరేషన్తో మీరు ఉన్నట్లయితే గ్రూప్ 2 ఏదైతే మనకి ఆల్మోస్ట్ 980+ పోస్టులు ఉన్నాయో వాటిలో ఒక మంచి క్యాడర్లో ఉంది, మీకు నచ్చిన క్యాడర్లో మీరు పోస్ట్ జాబ్స్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అలా కాదు పోస్ట్ పోన్ అయింది కదా టైం ఉంది అని సరే మీరు డిలే చేస్తే 5 ఏళ్ళుగా మీరు పడుతున్నటువంటి ఈ యొక్క ప్రిపరేషన్కి సరైన ముగింపు అనేది ఉండదు. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పోస్ట్ పోన్ అయితే ఖచ్చితంగా అవుతుంది. సో అవుతుంది కదా అని చెప్పి డిలే చేయొద్దు.
డిలే చేయొద్దు. సో కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అవ్వండి. కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయితే అది మీకు ఒక ఎడిషనల్ టైంగా యూస్ చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. సో అది మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఏపీపీఎస్సి ప్రెస్ నోట్ ఇచ్చింది మాత్రమే అది ఒక పోస్ట్ పోన్ కోసం అవ్వదని సంకేతాలు అయితే కాదు. సో మీరు ఫుల్ కాన్ఫిడెన్స్తో ప్రిపేర్ అవ్వండి. ఈరోజు ఏపీపీఎస్సి ఈ యొక్క వెబ్ నోట్తో పాటు ఇంకొక రిజల్ట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది. దేనికోసం అంటే 2021లో వాళ్ళు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఏపీ పోలీస్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్లో టెక్నికల్ అసిస్టెంట్ కోసం. దానికి మెయిన్ ఎగ్జామినేషన్ ఉంది 2022 అక్టోబర్ 21న జరిగింది. అది CBT computer based exam, online mains examination. So ఈ యొక్క నోటిఫికేషన్ వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే no eligible candidates are available for the post. ఆ యొక్క పోస్ట్ కి ఎవరు కూడా ఎలిజిబుల్ అవ్వలేదు. సో ఈ యొక్క రిజిస్టర్డ్ నెంబర్స్ లో మేము వాళ్ళు ఏ యొక్క నెంబర్ కూడా రిలీజ్ చేయట్లేదు. అంటే ఆ యొక్క పోస్ట్ కి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఫైండ్ అవుట్ చేయలేదు కాబట్టి, ఎవరు ఎలిజిబుల్ అవ్వలేదు కాబట్టి ఈ యొక్క పోస్ట్ మేము ఎవరిని సెలెక్ట్ చేయాలని చెప్పి మెన్షన్ చేశారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి ఈ యొక్క వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.